Welcome to E T V. నేను మీ నిర్మల. మరి ఇప్పుడు మనతో పాటు బీఆర్ఎస్ నాయకులైనటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. మరి మేడిగడ్డ అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సార్, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ అలాగే బీజేపీ పార్టీ రెండు కూడా ప్రతిపక్షంలో ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ, బీజేపీ
కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ కాళేశ్వర ప్రాజెక్ట్ అనేది నేషనల్ లెవెల్లో కూడా ఎంతో ప్రాధాన్యత పొందిన ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు నిర్వహిస్తున్నప్పుడు మరి ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ఏవి కూడా క్వశ్చన్ చేయలేదు. ఇప్పుడు గత సంవత్సరం నుంచి కూడా మరి కాళేశ్వర ప్రాజెక్టులో మేడిగడ్డలో అవకతవకలు జరిగినాయి, అవినీతి జరిగింది అని మాత్రమే మరి సంవత్సరం నుంచి అదే మాట్లాడుతున్నారు. ఎందుకంటే
అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు, అందులో అవకతవకలు జరిగినట్టుగా ఎక్కడ కూడా ప్రజలు కూడా అనడం లేదు. అవకతవకలు జరిగితే ఆ ప్రాజెక్టే ఉండదు. కానీ ఈరోజు అత్యంత ఈవెన్ టుడే చాలా అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్గానే ఉంది. కాకపోతే ఒక పిల్లర్ కుంగిపోయింది. ఆ కుంగిపోయిన పిల్లర్ కూడా నేనేమంటున్నా అంటే కుట్రపూరితంగా కూల్చివేయబడ్డది అంతే తప్ప అది స్వాభావికంగా పోయింది కాదు అని మేము అంటున్నాం. దీని వెనుక కాంగ్రెస్ బీజేపీల కుట్ర ఉందని మేము అంటున్నాం. దాని మీద కూడా పరిశోధించాం.
అసాంఘిక వ్యక్తులు ఎవరు అనుకుంటున్నారు సార్?
అసాంఘిక వ్యక్తులు కాంగ్రెస్ బీజేపీ అని నేను అనుకుంటున్నాను అనుకున్నాను
బీజేపీ అనుకుంటున్నారు. కానీ ఎన్నిసార్లు కూడా బీఆర్ఎస్ వాళ్ళంతా కూడా హరీష్ రావు గారు వీళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు ప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నారు కాళేశ్వర ప్రాజెక్టు గురించి.
అవునా?
అయినా ఎలాంటి ఆధారాలు లేకుండా ఎందుకు మరి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఎందుకు ఇంకా కూడా కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టుపై అవినీతి కుంభకోణం జరిగింది అని అంటున్నారు?
నిజంగా అవినీతి ఉంటే నిరూపించమని చెప్తున్నా. హరీష్ రావు గారు కూడా చాలాసార్లు చెప్పారు కదా, అవినీతి కూడా అవినీతి ఉంటే నిరూపించండి, అసెంబ్లీలో చర్చకు వస్తారా, లేకపోతే ప్రెస్ క్లబ్ సోమాజిగూడకు చర్చకు వస్తారా, లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గర చర్చకు వస్తారా అని అడుగుతా ఉన్నారు.
ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు చాలా.
కానీ మరి వాళ్ళే మాట్లాడతలేరు కదా. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ గాంధీ భవన్లో దాక్కొని లేకపోతే బంగ్లాలో దాక్కొని వందలాది మంది పోలీస్ పహారాల మధ్యలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దానికి విలువ లేదు వాళ్ళు మాట్లాడే మాట.
ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రజలకు ఇచ్చిన హామీలలో రెండు వరకే నెరవేర్చారు అని ప్రజలు అంటున్నారు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ హామీల కోసం ఎలా సపోర్ట్గా నిలబడుతుంది
మీ హామీల కోసం మేము రోజు పోరాడుతూనే ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీనే పోరాటాల నుంచి పుట్టిన పార్టీ, అందుకొరకు తప్పకుండా పోరాడుతూనే ఉంటాం. ఈ హామీలు వాళ్ళు పూర్తిగా అమలు చేస్తారని అయితే మేము అనుకోవడం లేదు.
అనుకో.
అలవి కాని హామీలు వాళ్ళ వల్ల కాదు. కానీ అధికారంలో రావడానికి అన్ని కుప్పిగంతులు వేసిండ్రు. అందులో భాగంగానే కాళేశ్వరం ప్రాజెక్టును కూడా కూల్చే ప్రయత్నం చేసిండ్రు అనేది మా బలమైన అనుమానం. దాని మీదనే సిట్ వేయమని మేము ఆధారాలతో సహా ఈరోజు మేము ముందర పెట్టాను.
ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటుందండి
హండ్రెడ్ పర్సెంట్ అది బీఆర్ఎస్ పార్టీ సీట్ అంటే బీఆర్ఎస్ పార్టీనే గెలుస్తుంది. Thank you.
ఖచ్చితంగా. Thank you, thank you so much. చూసాం కదా, ఎందుకంటే అవినీతి జరగలేదు మేడిగడ్డలో, ఒక్క పిల్లర్ మాత్రమే కుంగింది. దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరిపించాలి ఖచ్చితంగా. కానీ ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే పూర్తిగా విఫలమైందనే భావిస్తున్నాము. అదేవిధంగా మరి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్దే అధికారము, బీఆర్ఎస్ గెలుస్తుంది, గెలిచి చూపిస్తుంది అని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పడం జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.